సేవకుల్ని దేవుడు నాకు చక్కగా ఒక భర్తగా నాకు ఇచ్చాడు. దానికి నేను ఎప్పుడూ రుణస్తురాలి. ఎందుకంటే తగను, అర్హత లేదు, ఏమాత్రము కంపాటబిలిటీ ఉంటుందా అని తెలిసి ఈ మధ్య కాలంలో చాలా మంది చూస్తుంటారు, is she compatible to me or is he compatible to me అని. కానీ అవి ఏమీ చూసుకోలేదండి. దేవుని చిత్తం అని అడుగు పెట్టిన తర్వాత సేవకులు ఎప్పుడు చెప్తూ ఉంటారు, నేను పాడతానని కూడా ఆయనకు తెలీదు వివాహం అయినంత వరకు. వివాహం అయిన తర్వాత అలాగా ఫ్యామిలీ ప్రేయర్స్లో పాడతా అంటే, ఓహో నువ్వు పాడతావా, నాకు తెలియదే. చాలా మంది చూస్తుంటారు, ఓహో తనకి పాడగలిగిన వరం ఉంటే సేవలో వాడుకోవచ్చు, ఈ రీతి వాడుకోవచ్చు, అది ఉంటే అది ఉంటే అది ఉంటే అని. కానీ దేవుడు మేలు కొరకు సమస్తము సమకూడి జరిగిస్తాడు. హల్లెలూయా. ఆయనని ప్రేమించే వారికి, ఆయన ప్రణాళిక చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు మేలు చేస్తాడని ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలుగుతాను. మీ సేవకులు ఇక్కడ లార్డ్స్ చర్చ్ కాపరి మీకు చక్కటి మాదిరి. హల్లెలూయా. నమ్ముతున్నారా? ఎందుకంటే చాలా మంది భౌతికంగా బాగా కనపడతారు, బాగా మాట్లాడతారు, బలంగా మాట్లాడతారు, రోషంతో మాట్లాడతారు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత భార్యతో సరైన సంబంధం ఉండదు, బిడ్డలతో సరైన సంబంధం ఉండదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి సరైన సంబంధం ఉండదు. స్టేజ్ పైన అబ్బా అభిషేకించబడిన వ్యక్తి ఇంటికి వెళ్ళిన తర్వాత చాతగాని వ్యక్తి, లేకపోతే పట్టించుకునే వ్యక్తి, లేకపోతే వ్యభిచారం చేసే వ్యక్తి అని చూడొచ్చండి చాలాసార్లు. ఈరోజు ఇంతగా దేవుని అగ్ని ఇక్కడ రగులుకుంటుందంటే లోపల రహస్యంగా మేము మరి ముఖ్యంగా సేవకులు కాల్చబడుతూ ఉంటారు. ఎలాగ కాల్చబడుతూ ఉంటారు? ప్రతిదీ అనుకుంటూ, ప్రతిదీ అణిచివేస్తూ, ప్రతిదీ కూడా శోధనలేంటి, పోరాటాలేంటి, అన్నిటినీ కూడా కాళ్ళ క్రింద వేసి త్రొక్కి నేను దేవుని కోసం కాలబడాలి, నా శరీర కార్యాలు కాదు, డంబము కాదు, డబ్బులు కాదు, మనుషులు కాదు, పేరు కాదు, ప్రఖ్యాతి కాదు. He never went after fame, he never went after money, he never went after people. I know it because I've seen it. ఎవరైనా అంటూ ఉంటారు, ఒక సామెత ఉంటది, ఒక వ్యక్తి చక్కటి లీడర్ అని ఎలాగ తెలుసుకోగలుగుతారు అని అంటే మొదటిగా వాళ్ళ భార్యను అడగండి అంటాడు. అవునా? Do you know that? ఎందుకంటే భార్యకి తెలిసినంత సీక్రెట్స్ భర్త గురించి ఎవరికి తెలియదు. అంత లోపల బయట అంతా కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఒక భార్య గౌరవించాలి అని అంటే మొదటిగా భర్త ఇంట్లో ఎలాగుంటారు.